ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నాం. మా ఎన్నికల బ్యాటరీ టార్చ్ అండి, బ్యాటరీ టార్చ్. ఇక్కడ రాష్ట్రంలో అనేక అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రజల యొక్క హక్కులను హరించిపోతా ఉన్న ప్రభుత్వాలు నడిచినాయి. 14 లక్షల కోట్ల రూపాయల అప్పులు మిగిల్చినాయి రెండు ప్రభుత్వాలు కూడా. ప్రతి వాళ్ళు కూడా అప్పులు చేయడంలో పోటీ పడే పరిస్థితి ఉంది. ఎవరి మీద పోటీ పడుతూ ఉన్నారంటే మన రాష్ట్రం మీద, మన రాష్ట్రం అప్పులు తీసుకురావడంలోనూ, అప్పులు మన పేరు మీద చేయడంలో కూడా అప్పులు చేస్తూ ఉన్నారు. మరి అన్ని ప్రభుత్వ ఆస్తులతో సహా తాకట్టు అయిపోయింది, వ్యాపారంలో తాకట్టు అయిపోయింది. మరి మిగిలిన మన ఆస్తులు ఉన్నాయి. మన ఆస్తులు కూడా వాళ్ళ టైటిల్ డీడ్స్ అన్ని కూడా లోపల పెట్టుకొని అప్పులు తీసుకునే ఆలోచనతో ఉన్నారు. మనం ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తే మన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ మనకు ఇవ్వకుండా అన్ని రకాల లీగల్ పాయింట్స్ కూడా వాళ్ళు బిగించి కూర్చున్నారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఉంది. రాష్ట్రమే కాదు, భారతదేశం అంతా కూడా కుటిల రాజకీయ వ్యవస్థ నడుస్తూ ఉంది. ఒక నియంత ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక ఇదే ఆఖరి ఎన్నికలు అవుతామా 2024. ఇక్కడ కానీ పైన కేంద్ర ప్రభుత్వం మారాలి, స్టేట్లో మనం ఉన్న ప్రభుత్వాలు మారకపోతే మళ్ళీ సెంటర్లో కూడా ఒక నియంత ప్రభుత్వం వస్తుందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఒక ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పార్టీ ఉంది, మా యొక్క ప్రత్యామ్నాయ పార్టీ jd lakshminarayana గారు పెట్టిన పార్టీ jai bharat party నుంచి ఎన్నికల గుర్తు పోటీ చేస్తా ఉన్నాం. మా ఎన్నికల గుర్తు టార్చ్ లైట్ అండి. టార్చ్ లైట్ గుర్తుకి ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.